ఉండాలి. హృదయ శుద్ధి దేవుడు కోరుకుంటున్నాడు. మనసు శుద్ధి దేవుడు కోరుకుంటున్నాడు. అన్నారా? హృదయములో శుద్ధి ఉండాలి. అందుకనే దావీదయ్య అంటాడు, నీవు నా హృదయమును పరిశోధించి తెలుసుకో, నీవు నన్ను పరీక్షించి ఆ హృదయములో వస్తున్న ఆలోచనలు ఎలా ఉన్నాయో తెలుసుకో. తెలుసుకోకుండా నాతో నువ్వు సహవాసం చేయొద్దని దావీదు అంటాడు. హృదయం శుద్ధి కావాలి. హృదయం దేవునికి కోరుకుంటున్నాడు దేవుడు. విరిగి నలిగిన హృదయము యెహోవా లక్ష్యం చేసే దేవుడు కానే కాదు. మీరు వింటున్నారా? వింటున్నారా? నా వైపు చూడండి చక్కగా. హృదయము దేవునికి కావాలి. హృదయం ఎందుకు కావాలి? ఆయన కోరుకున్నాడు కాబట్టి హృదయాన్ని. మీరు వచ్చారు కాబట్టి చక్కగా దేవుని మాటలు పోటేనండి. దేవుడు నా మనసు.